అధ పంచమాధ్యాయ ప్రారంభ. వశిష్ఠుడు తిరిగి ఇట్లు చెప్పెను. ఓ జనక మహారాజా, వినుము. కార్తీక మాసమందు పాపక్షయం కొరకు పుణ్యమును చేయవలెను. పుణ్యము చేత పాపం నశించుటయేగాక పుణ్యం అధికమగును. కార్తీక మాసమందు హరి సన్నిధిలో భగవద్గీత పారాయణమును చేయువాడు పాము కుబుసం విడిచినట్లుగా పాపములు విడుచును. ఈ మాసమందు తులసి దళములతోనూ తెల్లనివి నల్లనివి అయిన అవిస పూలతో కరవీర గన్నేరు పూలతో హరిని పూజించిన ఎడల వైకుంఠమునకు పోయి హరితో కూడా సుఖించును. భగవద్గీత యందు విభూది విశ్వరూప సందర్శన అధ్యాయములను హరి సన్నిధిలో పారాయణ చేయువాడు వైకుంఠలోకమునకు అధిపతి యగును. హరి సన్నిధిలో శ్లోకం గాని శ్లోక పాదము గాని పురాణం చెప్పిన వారును విన్నవారును కర్మబంధ విముక్తులగుదురు. కార్తీక మాసమందు శుక్లపక్షమందు వనభోజనం చేయు వారికి సమస్త పాపములు నశించును. ఇతర కాలములలో జపకాలమందు, హోమకాలమందు, పూజకాలమందు, భోజన కాలమందు, తర్పణ కాలమందు చండాలుల యొక్కయు పాపాత్ముల యొక్కయు శూద్రుల యొక్కయు అశౌచవంతుల యొక్కయు సంభాషణలు వినినచో దోష పరిహారం కొరకు కార్తీక మాసం నందు వనభోజనం ఆచరించవలెను. అనేక జాతి వృక్షములతో కూడిన వనమందు ఆమలక ఉసిరిక వృక్షం వద్ద సాలగ్రామం నుంచి గంధ పుష్పక్షతాదులతో పూజించి శక్తి కొలది బ్రాహ్మణులను పూజించి భోజనం చేయవలెను. ఇట్లు కార్తీక మాసమందు వనభోజనం చేసిన ఎడల ఆయా కాలమునందు చేసిన సమస్త పాపములు నశించి విష్ణులోకమునందు సుఖంగా నుండును. కాబట్టి తప్పక ఈ మాసమందు వనభోజనం ఆచరించవలెను. కార్తీక మహత్యమును భక్తితో విని బ్రాహ్మణుని కుమారుడు నీచ జన్మ నుండి విముక్తుడైన కథ చెబుతాను వినుమని వశిష్ఠుడు జనక మహారాజుకు ఈ విధంగా చెప్పెను. కావేరీ తీరమందు దేవశర్మయ్యను బ్రాహ్మణుడు వేద వేదాంగ పారంగతుడు గలడు. ఆ దేవశర్మకు దురాచారవంతుడగు ఒక కుమారుడు కలడు. అతని దుర్మార్గమును చూచి తండ్రి, నాయనా, నీకు పాపములు నశించెడు ఒక మాటను చెప్పెదను. కార్తీక మాసమందు ప్రాతః స్నానం చేయుము, సాయంకాలం నందు హరి సన్నిధిలో దీపములను సమర్పించుము అని చెప్పెను. ఇలా తండ్రి చెప్పిన మాటలను విని కుమారుడు, కార్తీక మాస ధర్మం అనగా ఏమి? ఇట్టి కార్యం నాచే ఎన్నటికీ చేయతగదు అని సమాధానమిచ్చెను. ఆ మాట విని తండ్రి, ఓరి దుర్మార్గుడా, ఎంత మాట అన్నావు? నీవు అరణ్యమందు చెట్టు త్వరలో ఎలుకవై పుట్టి ఉండుమని శపించెను. తండ్రి శాపమును విని కుమారుడు పశ్చాత్తాపడి, దురాచారుడనై నాకు శాపవిముక్తి ఎట్లు కలుగును అని తండ్రిని అడిగాను. ఆ తండ్రి ఇట్లా నేను, కుమారా, ఎప్పుడు నీవు కార్తీక మహత్యమును వినెదవో అప్పుడు నీకు మూషకత్వ విముక్తి కలుగునని చెప్పెను. తండ్రి ఇట్లు చెప్పి ఊరుకున్నంతలో కుమారుడు అరణ్యమందు ఎలక అయ్యేను. చెట్టు త్వరలో నివసించెను. అది అనేక జంతువులకు ఆధారమైనది. ఇట్లు కొంతకాలం గడిచిన తర్వాత ఒకప్పుడు విశ్వామిత్ర మునీశ్వరుడు శిష్యులతో సహా కార్తీక స్నానం ఆచరించి ఆ వృక్షం యొక్క మొదట కార్తీక మహాత్మ్యమును భక్తితో చెప్పుచుండెను. అంతలో దురాచారుడును హింసకుడును అగు ఒక కిరాతకుడు వేట నిమిత్తం అచ్చటికి వచ్చి బ్రాహ్మణులను చూచి పాపాత్ముడు గనుక దయాశూన్యుడై వారిని చంప నిశ్చయించెను. అంతలో విశ్వామిత్రాది ముని సందర్శనం వలన వానికి జ్ఞానం కలిగి సంతోషించి, అయ్యా, ఏమిటి ఈ పని వలన ఏమి ఫలము అని అడిగెను. కిరాత, వినుము, చెప్పెదము. నీ బుద్ధి మంచిదైంది. ఇది కార్తీక ధర్మం. ఈ ధర్మం మనుషులకు కీర్తి పెంపొందించును. కార్తీక మాసమందు మోహం చేతనైనను స్నాన దానాధికమును చేసిన వాడు పాపవిముక్తుడై వైకుంఠమును చేరును. ఈ మాసమందు భక్తి శ్రద్ధలతో కూడిన వాడై స్నాన దానాది వ్రతం ఆచరించువాడు జీవన్ముక్తుడగును. విశ్వామిత్రుడు ఇటుల కిరాతుని గురించి చెప్పిన కార్తీక ధర్మమును వృక్షం మీదనున్న ఎలుక విని అప్పుడే నీచదేహమును విడిచి విప్రుడయ్యెను. విశ్వామిత్రుడది చూచి ఆశ్చర్యం నొందెను. తర్వాత బ్రాహ్మణ కుమారుడు తన వృత్తాంతమునంతయు విశ్వామిత్రునకు తెలిపి అనుజ్ఞ తీసుకుని తన ఇంటికి పోయెను. కిరాతుడును మూషిక దేహత్యాగమును బట్టి కార్తీక వ్రతము ఫలమును తర్వాత ముని వలన సకల ధర్మములు విని వైకుంఠమును చేరెను. సుగతి కోరువాడు కార్తీక మహత్యమును వినవలెను. విన్నవంతనే పుణ్యవంతులై పరమపదం పొందెదరు. విద్వాంసుడు తెలిసి కార్తీక ధర్మమును విని అభ్యసించవలెను. కాబట్టి కార్తీక వ్రతము తప్పక ఆచరించదగినది. ఇది నిజము. నాకు బ్రహ్మ చెప్పినాడు. రాజా, నీవును పురాణములందు బుద్ధి నుంచుము. అట్లైన ఎడల పుణ్యగతికి పోవుదువు. ఇతి స్కాందపురాణే కార్తీక మహత్యే పంచమోధ్యాయ సమాప్తః. ఓం నమః శివాయ.